Hello everyone, welcome to my channel Sandhya's Varieties. ఇది బాలామృతంతో దోశ చేస్తున్నా. ఒకటేసారి నేను కొంచెం పిండిని మిక్సీ పట్టి పెట్టుకున్నా. బాలామృతం పిండిని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే మిక్సీ పట్టేసుకుంటే ఇంకా మంచిగా వస్తాయి దోశలు, సాఫ్ట్గా వస్తాయి. అందుకనే హాఫ్ కప్పు బాలామృతం పిండి అండ్ 1 కప్పు గోధుమ పిండి వేసుకొని వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, స్వీట్ ఉంటుంది కదా బాలామృతం పిండి, అందుకనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సో ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. దోశ పిండికి ఎట్లా కావాలో అట్లా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలి. ఇది దియా కోసం బాలామృతం దోశ, మా కోసం అయితే దొడ్డు ఉప్మా చేసుకుంటున్నాము. ఫస్ట్ రవ్వనైతే కొంచెం వేయించుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఉప్మా అంటే దాదాపు ఎవరికి ఇష్టం ఉండదు కదా, సో నాకు కూడా ఇష్టం ఉండదు. కాకపోతే రెగ్యులర్గా చేసుకోము, ఎప్పుడైనా ఒకసారి చేసుకుంటాము. దొడ్డు ఉప్మా ఇంకా హెల్దీ కదా, ఇందులో కావాల్సిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు క్యారెట్ ఇంకా పొటాటో వేసిన అంతే, ఇంకా వేరే ఏం లేవు. కాలీఫ్లవర్, బీన్స్ అట్లా ఉన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అండ్ హెల్దీ కూడా. ఒక పొటాటో కొంచెం క్యారెట్ వేసేసి కొంచెం టొమాటో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసేసి వాటర్ వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాగా మసిలిన తర్వాత ఉప్మా రవ్వ వేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. 1 కప్ రవ్వకి 2 కప్స్ వాటర్ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అండ్ మంచిగా ఉడుకుతుంది కూడా ఉప్మా రవ్వ, అండ్ చాలా హెల్దీ కూడా. నెక్స్ట్ నేను దోశలు వేస్తున్నా తియా కోసము. సో ముందుగా నానబెట్టుకున్నాను కదా, హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న ఈ పిండిని దోశలాగా వేసేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తాయి, నాన్ స్టిక్ ప్యాన్ కదా, సో తొందరగా వచ్చేస్తాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. బాలామృతం పిండిని వేస్ట్ చేయకుండా ఇట్లా దోశలు ఇడ్లీ లాగా స్నాక్స్ లాగా చేసుకుని తింటే హెల్దీ అండ్ టేస్టీ కూడా. ట్రై చేయండి పిల్లలకి. తియా ఇక్కడ పెన్సిల్ తింటుంది. తియా ఆమ్ తినదు, పెన్సిల్స్ చాక్ పీసెస్ తింటుంది కదా. చి బ్యాడ్ తియా. ఓపెన్ చేయ తీసే, టీచర్ కొడుతుంది. తియా నిన్న ఒక బామ్ క్యాచ్ పట్టుకుంది. బామ్ ఏ తియా, ఎక్కడ దాపెట్టుకున్నావు? ఏది? ఏ చూపించు, బామ్ ఏది? ఉందా? బామ్ ఉందా? ఓపెన్ చేయాలా బాముని?
ఓపెన్ చేయి.
ఇంగో ఇందులో దాచిపెట్టుకుంది మా తియా. ఇది ఆ బాముకి ఆమ్ తినిపిస్తుంది, వాటర్ తాగిపిస్తుంది, ఇంకా లాల చేపిస్తుంది నైట్ నుండి. ఇంకా బాము ఓపెన్ చేస్తే భయపడుతుంది కదా తియా. బాలామృతం దోశ వన్ సైడ్ రోస్ట్ అయిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి.
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత తియాని పడుకోబెట్టేసిన. మార్నింగ్ తొందరగా లేసింది, సో అందుకని మళ్ళీ తొందరగా పడుకోబెట్టేసి నేను dressing table clean చేసుకుందాము అనేసి క్లీన్ చేస్తున్నా. చాలా రోజులు అవుతుంది dressing table clean చేయక, అందుకనే ఇంకెట్లయినా తను పడుకుంది కదా అనేసి క్లీన్ చేస్తున్నా. సో పైన అయితే ఫస్ట్ కొన్ని స్పెట్స్, వాచెస్, ఇంకా తియాది క్రౌన్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ తీసేసి పేపర్ తీసేసి, కంపల్సరీ పేపర్ ఇస్తాను నేను డ్రెస్సింగ్ టేబుల్లో, డస్ట్ పడకుండా ఉంటుంది అండ్ నీట్గా ఉంటుంది కదా, అందుకనే ఫస్ట్ పేపర్ తీసేసి క్లాత్తో క్లీన్ చేసేసి మళ్ళీ అన్నీ ఎక్కడున్నాయో అక్కడ పెట్టేసిన, స్పెట్స్ ఇంకా వాచెస్, క్రౌన్ అవన్నీ. అండ్ తియా బ్యాంగిల్స్ ఉన్నాయి, తియాకి బోలెడన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి. బీరువా మొత్తం తియా బ్యాంగిల్స్ అండ్ బయట కూడా తన బ్యాంగిల్సే ఉన్నాయి ఎక్కువగా. ఈ స్పెట్స్ అయితే రెగ్యులర్గా యూస్ చేయము, అందుకనే పైన పెట్టేస్తున్నా. ఇవి ఫోటో షూట్స్కి అట్లాంటి టైంలో బాగా యూస్ అవుతాయి అండ్ సన్సెట్ ఎక్కువ ఉన్నప్పుడు అవి యూస్ చేసుకోవడానికి అంతే, రెగ్యులర్గా అయితే యూస్ చేయము వాటిని. క్రౌన్ అయితే రెగ్యులర్గా అసలు ఎప్పుడు యూస్ చేయలేదు తియాకి, ఓన్లీ మొన్న గోపిక గెటప్ వేసిన కృష్ణాష్టమి అప్పుడు మాత్రమే యూజ్ చేసిన. అండ్ వడ్డానం అయితే రెగ్యులర్గా యూస్ చేస్తాను. తనకి హెయిర్ స్కర్ట్ ఒకటి ఉంది కదా, ఆ డ్రెస్ వేసినప్పుడు ఖచ్చితంగా వడ్డానం పెడతాను. ఈ ర్యాక్లో ఒక బాక్స్లో నేను ఐబ్రోస్ థ్రెడ్, ఇంకా కుంకుమ, లిప్ బామ్, ఇంకా జండు బామ్ అవన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. తియావి కాటుక ఉంటుంది కదా అది, ఇంకా కొన్ని టిక్లీస్ రెగ్యులర్గా షాప్కి వెళ్ళి తీసుకోం కదా, సో షాప్కి వెళ్ళినప్పుడు ఒక 4-5 టైప్స్ తెచ్చుకుంటాను ఒకేసారి, రెగ్యులర్గా వెళ్ళాను కాబట్టి అవన్నీ ఒక ర్యాక్లో పెట్టేసుకున్నాను. అండ్ ఇంకొక ర్యాక్లో వచ్చేసి తియావి హెడ్ బ్యాండ్స్ ఉంటాయి. ఒక 2 టైప్సే ఉన్నాయి తియాకి హెడ్ బ్యాండ్స్. రెగ్యులర్గా ఇవి పెట్టుకోదు కాబట్టి ఎక్కువగా తీసుకోలేదు. And head massage, makeup kit కొంచెం చిన్న చిన్నవి, అండ్ అలాగే మేకప్ ఫిక్సింగ్ స్ప్రే, ఇది ఎప్పుడో తీసుకున్నాను, పడేయడం ఇష్టం లేక అట్లా పెట్టుకున్నాను డ్రెస్సింగ్ టేబుల్లో అంతే. రెగ్యులర్గా అయితే ఏం యూజ్ చేయను, అలాంటివన్నీ ఒక ర్యాక్లో పెట్టేసిన. అండ్ ఇవి వచ్చేసి కమ్మలు అయితే బోలెడన్ని ఉన్నాయి నా దగ్గర. డ్రెస్కి మ్యాచింగ్ ఉండాలనేసి రెగ్యులర్గా కమ్మలు అయితే ఎక్కువగా తీసుకుంటాను నేను. ఈ కమ్మలు చైన్లు కలర్ పాడవకుండా ఉండడం కోసము బాక్సులలో పెడతాను. ప్రతిదీ బాక్స్లో పెట్టేసి క్లోజ్ చేసి పెట్టేస్తాను. సో మంచిగా ఉంటాయి, ఎప్పుడు పెట్టుకున్నా కూడా నీట్గా కనిపిస్తాయి కదా, అందుకనే ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి అనేసి. ఈ చైన్లు, పాపడి బిళ్ళ ఇవన్నీ తీసుకొని చాలా రోజులు అవుతుంది, అంటే దాదాపు 4-5 ఇయర్స్ అవుతుంది. అయినా పాడవకుండా అట్లనే ఉన్నాయి. బాక్సులలో స్టోర్ చేసి పెట్టుకుంటాను కదా, అందుకనే రెగ్యులర్గా యూస్ చేయను, ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రమే. తియా బ్యాంగిల్స్ ఎక్కడ చూసినా తియా బ్యాంగిల్సే ఉంటాయి. తియాకి బ్యాంగిల్స్ గిఫ్ట్గా వస్తాయి, అందుకనే ఎక్కువ బ్యాంగిల్స్ ఉంటాయి తియాకి. ఈ చైన్ చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ చైన్ ఇది, చాలా బాగుంటుంది. శారీ కట్టుకొని చైన్ వేసుకుంటే సూపర్ లుక్ ఉంటుంది. అండ్ ఇది నల్ల పూసల దండ అంటారు కదా, సో అదే అన్నమాట. ఇట్లా బాక్సులలో పెడితే ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది అనేసి ప్రతిదీ బాక్స్లో పెట్టేసి పెట్టుకుంటాను.
హడావిడి లేకుండా కూల్గా రెడీ అవ్వాలంటే ఇట్లా అన్నీ ఎక్కడివక్కడ స్టోర్ చేసేసి పెట్టుకుంటే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈజీగా రెడీ అయిపోవచ్చు. అండ్ అవి బాడీ లోషన్, సెబామెడ్ లోషన్ యూజ్ చేస్తా. పౌడరు, లోషన్ అవన్నీ కింద ర్యాక్లో పెట్టేస్తాను. రెగ్యులర్గా యూజ్ చేసే కోంబ్ అవన్నీ కూడా. లోపల మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత మిర్రర్ కూడా క్లీన్ చేసుకుంటున్నా. మిర్రర్ పైన కూడా బాగా డస్ట్ ఉంది, అందుకనే కొంచెం కాలిన్ స్ప్రే చేసేసి ఒక క్లాత్తో క్లీన్ చేసుకుంటున్నా. ఈ మిర్రర్ పైన టిక్లీస్ పెట్టడము లేదంటే ఏదైనా క్రీమ్ అంటడం వల్ల మరకలు అట్లనే ఉండిపోయినాయి. సో అవన్నీ మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. నేను లంచ్ కోసం టమాటా చారు చేస్తున్నా. టమాటా రసము. టమాటాలు మిక్సీ పట్టడం కాకుండా ఇట్లా హ్యాండ్తోనే పిండేసుకున్న రసంతో చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది టమాటా చారు. టమాటాలని ఇట్లా మంచిగా గట్టిగా పిండేసుకోవాలి. ఇట్లా వచ్చిన జ్యూస్ని మళ్ళీ ఒకసారి వడగట్టుకుంటున్నా. సీడ్స్, టమాటాలో ఉన్న సీడ్స్ అవి ఏమీ రాకుండా ఉండడం కోసము, ఓన్లీ ప్యూర్ రసం రావాలి అందుకనే. సో అందుకనే మళ్ళీ వడగట్టుకొని మొత్తం అందులో ఉండే జ్యూస్ అంతా తీసేసుకుంటున్నా. సో ఇట్లా వచ్చిన టమాటా రసంలోకి కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం అలాగే ఉప్పు, కారము, పసుపు వేసేసుకొని మరిగించుకోవాలి ఈ రసంని. 15-20 మినిట్స్లో మంచిగా మసిలిపోతుంది ఈ రసము. సో ఇప్పుడు ఇందులోనికి కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం మిరియాలు, ఉంటే కరివేపాకు ఇవన్నీ కొంచెం దంచేసుకొని మరుగుతున్న టమాటా రసంలో వేసుకోవాలి. అండ్ అది వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఆయిల్, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా ఆవాలు వేసేసుకొని టమాటా రసం వేసేసుకుంటే రెడీ అయిపోయినట్లే. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో ఇంతే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.